ఓ పెగ్గ పడేసరికి రెండు అక్షరాలు జంప్ అయిపోయినాయిరా అరే బాబు నువ్వు మాకు దొరికి కరెక్ట్ గా పదమూడు సంవత్సరాలు అవుతుందిరా వాడు మనకు దొరకడం కాదయ్యా మనం వాడికి దొరికి పదమూడు సంవత్సరాలు అవుతుంది ఏంటే నువ్వు ఫుల్ గా తాగి రైల్వే స్టేషన్ లో పడిపోతే ట్రైన్ ఎక్కించి ఇంటికి తీసుకొచ్చింది వాడు సారీరా పదమూడు సంవత్సరాల క్రితం చెప్పాల్సింది ఇప్పుడు చెప్తున్నాను ఏంటది థ్యాంక్స్ రా సర్లే ఇంకా చాలా ఆపండి మీరు ఇలాగే తాగి తాగి ఏదో ఒక రోజు మీకు ఏమైనా అయితే దీని పరిస్థితి ఏంటి నేను గురించి నువ్వు ఈ టెన్షన్ పడుకో ఈ లోపల చూడు నాన్న నా బాధ ఆయనకి ఏమైనా అర్థమవుతుందా అవుతుందా పిచ్చిదాన మన ఇంట్లో డెబ్బై కేజీలు బంగారు కొండ ఉండగా నాకేం మానేజ్ కదా నాన్నా సరే మానేస్తారా నువ్వు బెట్టలు మానే నే బ్రాంతి మానేస్తాను రెండు ఈ జన్మలో జరగవు బాబు అది ఫిక్స్ నువ్వు ప్రతి నెల ఫస్ట్ తారీఖున నడుక్కోవడానికి వస్తావు అది కూడా ఫిక్స్ అమ్మా ధర్మం చేతల్లే అంటే వాడు నేను ఒకటేనా ఆడికి నీకు పోలికండి ఆడు ఇల్లు ఇల్లు అడుక్కుంటాడు నువ్వు ఇంట్లోనే అడుక్కుంటా అమ్మో ఓనర్ మీదనే పంచ కక్కు నా రెంట్ కక్కు సారీ రెంట్ లో కరెంట్ లో మావాడు చేసుకుంటాడు తప్పగా వీడు మారు మారటాక నేను ఏమన్నా మనిషి నేను రా తాగిపోతుంది ఇవాళ ఏదో కల్తీ మందు తాగుంటాడు ఏంటి బాబాయ్ ఏముందబ్బాయ్ మీరు కిరాయిస్తే మేము కిరాణా తెచ్చుకుంటాం ఏరా నా గొడుగు అదే మరి కొత్తగా అడుగుతున్నాం ప్రతి నెల మనం పెట్టేసుకుంటాం కదా ఇటు వదిగిన ఇన్నెళ్ళ నుంచి నన్ను వేసుకున్న జాలు ప్రతి నెలా మనం పెట్టేసుకోవటం నే ఓడిపోవడం అదే మాఫీ అయిపోవటం ఇకనుంచి ఈ సంప్రదాయానికి స్వచ్ఛ చూద్దాం అనుకుంటున్నాను ఏరా నా కూడా అది కాదు బాబాయ్ నువ్వు నన్ను కన్విన్స్ చేయలేవు బాబూ పొద్దున్నే యోగా చేసుచ్చాను మంత్రి సత్యనారాయణ రావు చెప్పినట్టుగా మొనకొని కూడా తినొచ్చాం చివరిసారిగా అడుగుతున్నాను బాబాయ్ నువ్వు చిట్ట చివరిసారిగా అడిగినా సరే నాది మొట్టమొదటి సమాధానమే మరి లాక్ లాక్కేసుకున్న నన్ను తప్ప ఏమైనా వేసుకో సరే నీ కర్మ

నీ నా నువ్వు నన్నాడుకోవడం కాదురాడుకునేవాడు వస్తాడే ఉంటుంది నీకు రచ్చ వాడి చేతిలో ఓడిపోయాను గెలుపులో ఉన్న కిక్ ఇంకెందులోనూ ఉండదు వాణ్ణి విన్నవ్వడమే నాకు అసలైన కిక్ అదే ప్లాన్ చేయాలి చేస్తా చేస్తా అందరి క్రికెట్ ఆడడం కాపురం చేయడం కంటే చాలా ఈజీ ఇప్పుడు బ్యాట్ అంటే సీపుర్ అన్నట్టు బ్యాటింగ్ అంటే సీపుర్ తో ఊడిసి కొట్టుడే మరి బౌలింగ్ అంటే అదేముంది గోడకు పిడికలు కొట్టినట్టు సిక్స్ కొట్టలేదు అనుకో

ఆ పర్సనాలిటీ చూస్తే తాలక ఏంది నా కే యాలన్ పిస్తది ఏండాండి ఏదా